సార్ నమస్కారం సార్.
నమస్తే.
మనం చూస్తూ ఉన్నాం సార్, బిగ్ బాస్ షో చాలా అంత టీఆర్పీ రేట్ కూడా పెరిగినట్టు తెలిసింది. అలాంటి టీఆర్పీ రేట్ పెరిగింది కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం, మాధురి వల్ల పెరిగిందని చెప్పడం జరిగింది సార్. అదే మాధురి ఫైర్ బ్రాండ్ ఈ రోజున ఎలిమినేషన్ అట్టుగా తెలుస్తుంది. మరి ఎందుకు ఎలిమినేషన్ చేశారు, గల కారణాలు అంటే కొంచెం భరణి కూడా పేరు వస్తుంది, శ్రీనివాస్ కూడా దాన్ని భరణి అంటే మాధురిని వదిలేసి ఉండలేక అన్నట్టుగా తను తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంటే చెప్తున్నారు సార్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
యా, ఈరోజు దివ్వెల మాధురి ఎలిమినేట్ అయిపోయిందని చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంది? అసలు దివ్వెల మాధురి అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది? దాంట్లో దువ్వాడ రోల్ ఉందా, లేకపోతే ఆమెకు ఓటింగ్లో మార్కులు తక్కువ, ఆన్లైన్ తక్కువ వచ్చాయి కాబట్టి ఆమెని ఎలిమినేట్ చేసేసారా, ఏం జరిగింది అనేది మనం మాట్లాడుకుంటే, దివ్వెల మాధురి మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ, మిగతా 5 మందితో పాటు ఆమె కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. సో బిగినింగ్లో సెప్టెంబర్ 7th start అయినప్పుడు 15 కాంటెస్టెంట్స్ ఉండేవాళ్ళు. దాని తర్వాత 5 మంది బయటకు వెళ్ళారు, మళ్ళీ వీళ్ళు 6 మంది వెళ్ళారు. సో దివ్వెల మాధురి వెళ్ళిన తర్వాత బిగినింగ్లంతా దీనికి పెద్ద బజ్జి రాలేదు. మనం సపరేట్గా చెప్పుకున్నాం కూడా, టీఆర్పీ రేటింగు ఎట్లా ఎట్లా డెవలప్ అయింది, వీళ్ళకి ఎలా ఎలా ఆదాయాలు వస్తాయి, ఇవన్నీ కూడా నేను చెప్పాను ఒకసారి. సో అలాగా ఇప్పుడు దివ్వెల మాధురి వచ్చిన తర్వాతే దీనికి ఒక బజ్జి ఏర్పడడం, పాజిటివ్ నెగటివ్ అనేది పక్కన పెడితే ఒక మొత్తం ఎప్పుడు చూడని వాళ్ళు కూడా దీని మీదకి దృష్టి పెట్టడం, దీని మీద మీమ్స్ రీల్స్ విపరీతంగా పెరిగాయి దివ్వెల మాధురి వచ్చినాక. మనం కానీ దివ్వెల మాధురి మీద కానీ ఇన్స్టాలో కానీ కొట్టి చూస్తే వందల రీల్స్ చేశారు ఈ మీద. అది బాగా ప్లస్ అయింది ఈ షోకి అనమాట. అందువల్ల దివ్వెల మాధురిని చివరి వరకు ఉంచుతారు అనేది అందరూ అనుకున్నారు. కాకపోతే ఏంటంటే ఒకటే ఒకటి దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురిని అక్కడ అన్ని రోజులు ఉంచడు అనేది కూడా చాలామంది గెస్ చేశారు. నేను కూడా లాస్ట్ టైం చెప్పాను. సో ఇప్పుడు కూడా ఈమెని ఎలిమినేట్ అంటే ఎలిమినేట్ ఏం కాదు కానీ దువ్వాడ శ్రీనివాసే పట్టుబట్టి ఆమె అవమానాలు జరుగుతున్నాయి అక్కడ, సో ఎందుకు భరించాలి మనం అవమానాలు, మనకేం కర్మ అక్కడ పోయి భరించాలి అనేది అనుకున్నాడని. ముఖ్యంగా భరణి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినాక భరణి బిర్యానీ విషయంలో ఆమెను అవమానించాడనేది చాలామంది పోస్టులు కూడా పెడుతున్నారు. అంటే దివ్వెల మాధురిని హేట్ చేసేవాళ్ళు కూడా ఆ సీన్ చూసి దివ్వెల మాధురి మీద సింపతి వచ్చిన అట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పాపం అనిపించింది, ఆమె ప్లేట్ పెట్టుకొని రెడీగా వెళ్ళి ఇంకా బిర్యానీ వేసుకునేటప్పుడు ఇతను ముందు ఏ టైంకి ఇచ్చినాక నీకు ఇస్తానని అవమానంగా చెప్పడం, ఆమె వెళ్ళి కూర్చోవడం, ఈ సీన్ అందరికి కూడా బాధేసింది. అట్లాగే అంతకుముందు కూడా ఎమ్మాన్యువల్ ఆమె దగ్గర గుంజులు తీయించడం, ఇవన్నీ ఫస్ట్లేమో దివ్వెల మాధురి మీద చాలామంది కోపం వచ్చింది. ఏం డామినేషన్ ఏంది అసలు, నోరా అది, అసలు ఏమయ్యా శ్రీను నువ్వు ఎలా భరిస్తున్నావు ఏమను ఇలాగా పెట్టారు.
దువ్వాడ శ్రీనివాస్ని కూడా ఒక ఇంటర్వ్యూలో అడిగారు, సార్ మీ అంత కోపం ఉంటే మీరు ఎలా భరిస్తున్నారంటే, ఆమె నా దగ్గర కోపం చూపించదు, ఆమెకు జనరల్గా కోపం కొంత ఉంటుంది, అది మంచి చెప్పాలనుకుంటుంది కానీ అది ర్యాష్గా చెప్తుంది, ఇది ఆమె లక్షణం, దాన్ని మార్చుకోమని నేను కూడా చెప్పాను. నాగార్జున కూడా అదే చెప్పాడు, నువ్వు చెప్పిన విషయం తప్పు కాదు, చెప్పే పద్ధతి మార్చుకోమన్నాడు అనేది. నిజానికి ఇట్లాంటి వాటిలోకి వెళ్ళడం వల్ల ఉపయోగం అదే, అవన్నీ అన్నాడు. పైగా దివ్వెల మాధురి మొత్తం స్టడీ చేసి వెళ్ళింది, ఆమెమి ఒక్క పూట కూడా దీన్ని చూడకుండా లేదు, మొత్తం స్టడీ చేసింది. ఒక ఆగ్రహంతో కోపంతో వెళ్ళింది, ఏంది ఇలాగ ఉన్నాయి, అందరూ బంధాలేంది, అక్కడ గేమ్ ఆడడానికి వెళ్ళాము, దాంట్లో మళ్ళీ తండ్రి కూతురేంది, బంధాలేంది అనే ఒక కోపం ఉండేది ఆమెకి, దాన్ని అక్కడ పోయి చూపించింది ఆమె అని చెప్పారు. ఎప్పుడైనా బయట నుంచి మనం చూడడం వేరు, ఏదైనా అంతే. ఇప్పుడు క్రికెట్ ఉంది, బయట నుంచి నువ్వు చూసి తప్పులు ఒప్పులు చెప్పడం వేరు, నువ్వు అక్కడ గ్రౌండ్లోకి వెళ్తే క్రీజులో నిలబడితే నీకు పరిస్థితి మొత్తం మారిపోతుంది. అంటే పర్సెప్షన్ అంటారు, పెర్సెప్షను బయట ఉండే వాళ్ళ పర్సెప్షన్ వేరే ఉంటుంది, గేమ్లో ఉండే వాళ్ళ పర్సెప్షను వేరే ఉంటుంది. మనకు అంతా అర్థమైనట్టే ఉంటుంది కానీ న్యూయాన్సెస్ తెలియదు. ఎప్పుడైనా మనం అక్కడ అనుభవించాలి అది. అదే అంటారు కదా, గట్టు నుండి మునిగిపోయేవాడి గురించి ఎన్నన్నా కామెంట్లు చేయొచ్చు, నువ్వు అక్కడ ఉంటే తెలుస్తుంది, నువ్వు దిగితే తెలుస్తుంది. అలాగా ఈమె కూడా గట్టునున్నప్పుడు షో చూసినప్పుడు దాని మీద విమర్శలు, బంధాలు ఇవన్నీ మాట్లాడిన ఆవిడ లోపలికి వెళ్ళినాక ఆవిడే బంధాలు ఏర్పాటు చేసుకోవడం మొదలైంది. సో ఈ బంధాలని వాళ్ళు అంటే తనూజ లాంటి వాళ్ళతో బాండ్ పెరిగింది ఆమెకి. సో దాన్ని వాళ్ళు ప్రశ్నించినప్పుడు మళ్ళీ ఆమె ఏం మాట్లాడింది, నాది గుడ్ రిలేషన్షిప్ మీది బ్యాడ్ రిలేషన్షిప్ అని మాట్లాడింది. ఇక రిలేషన్షిప్సే వద్దనుకున్నప్పుడు గుడ్ బ్యాడ్ ఉండవు కదా. సో కానీ ఆమె అంటే అక్కడ పోయినాక ఆమెలో కొంత మార్పు వచ్చింది. దాని తర్వాత ఆమె మీద ఫస్ట్లో ఉన్న నెగిటివిటీ ఆమె మీద తగ్గింది, కొంత పాజిటివిటీ వచ్చింది. ఆమె కూడా కొంత దానికి తగినట్టుగా అడాప్ట్ అయింది. ఎందుకంటే ఆమె అనేక కష్టాలు చూసి, అనేక క్రైసిస్లు చూసి, ఆ క్రైసిస్లో నుంచి తన జీవితాన్ని డేరింగ్గా నిర్మించుకుంటూ వచ్చింది. మంచిగా మనం కూడా జడ్జి చేయడానికి మనం మగవాళ్ళని చేస్తామా, ఇప్పుడు అతన్ని చేయకుండా ఈమెను ఎందుకు చేస్తున్నారు, అతను కూడా భార్య బిడ్డల్ని వదిలేసి కదా వచ్చాడు, ఈమె కూడా ఏమైతే ఇంకా లీగల్గా విడాకులు ఇచ్చి వచ్చింది, భర్తకు విడాకులు ఇచ్చింది, తన ఆడపిల్లలు ముగ్గురుంటే ముగ్గురికి నచ్చజెప్పి వచ్చింది. ఎందుకంటే ఆమెకి ఇంటర్మీడియట్లోనే పెళ్లి చేశారు కాబట్టి ఆ ఏజ్లో ఆమెకి తెలియదు. దాని తర్వాత కంపాటబిలిటీ ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు భర్తతో ఆమెకు. కాబట్టి అవన్నిటిని మనం ఎవరు జడ్జి చేయడానికి బయట కూర్చొని, కాబట్టి అలా వచ్చింది. రెండోది ఆమె బిజినెస్ ఉమెన్. ముందుగానే ఆమె ఒక పెట్రోల్ బంక్ నడిపేది, ఓ భరతనాట్యం స్కూల్ నడిపేది, చాలామంది ఫ్రీగా నేర్పించేది. దాని తర్వాత వాళ్ళ నాన్న రియల్ ఎస్టేట్లో ఈమె కూడా పార్టిసిపేట్ చేసేది. దాన్ని చూసే దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి ఈమెని పాలిటిక్స్లోకి ఆహ్వానించింది. తన భర్త గెలుపుకి ఏమైతే అక్కడ ఉమెన్లో బాగా ఈమెకి ఇన్ఫ్లుయెన్స్ ఉందని ఈమె ఆహ్వానించి టెక్కలికి మహిళా అధ్యక్షురాలను చేసి ఆమెని తీసుకొచ్చింది. ఆ క్రమంలో దువ్వాడికి వానికి భార్య వానికి మధ్య ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా పెద్దదైనాయి. ఆ క్రమంలో ఈమె దువ్వాడికి దగ్గర అవ్వడం, అతనికి కావాల్సిన విధంగా వంటలు చేసి పెట్టడం, దీంతో దువ్వాడు కూడా ఆమెకు దగ్గర అయ్యాడు. అలాగే వాళ్ళిద్దరు కలిసి ఉందామని తర్వాత డిసైడ్ అయ్యారు. సో ఈమె విడాకులు ఇచ్చేసింది, తన బిడ్డల్ని తనే చూసుకుంటుంది. ఈయన కూడా విడాకులు ఇచ్చేసాడు. కానీ కూతుర్లు ఈయనతో ఉండరు, తల్లిని ఎంచుకున్నారు వాళ్ళు. సో పెద్ద కూతురు హైందవి కూడా ఇతని మీద చాలా ఆరోపణలు చేసింది. ఇవన్నీ జరిగాయి. మొత్తానికి వాళ్ళు వచ్చారు. ఇక్కడ కూడా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు. అదేంటి మన కాంచీపురం వకులా సిల్క్స్ అనేవి చందానగర్లో ఒక షాప్ ఓపెన్ చేశారు. They are busy with ఇవన్నీ బిజినెస్ అండ్ పాలిటిక్స్. ఇప్పటికి కూడా అక్కడ ప్రజలతో ఉన్నారు. ఎందుకంటే సస్పెండ్ చేసినప్పటికి కూడా దువ్వాడికి ఇంకా క్రేజే పెరిగింది. సో ఇలాంటివి మనకేందంటే ఈ రీల్స్ ఇవన్నీ వచ్చేసినాక ఇప్పుడు పబ్లిక్ అయిపోయింది. పర్సనల్ అనేది కూడా మీడియా వచ్చేసినాక పబ్లిక్ అయిపోవడం వల్ల ఎవ్రీబడి జడ్జింగ్, ప్రతి ఒక్కటి జడ్జి చేయడం. మీ అదేదంటారు కదా, గురువింద గింజకి అక్కడ నలుపు ఉండేది తెలియదు కానీ వాళ్ళు ఇంకొకరిని నలుపు ఉందని చెప్తుంటారు. అలాగే ప్రతి ఒక్కరి లైఫ్స్లో మనం కానీ మన లైఫ్ చూసుకుంటే మనకి సమస్యలు అర్థమవుతాయి. అవి చూసుకోకుండా వేరే వాళ్ళని జడ్జి చేయడంలో ఒక ఆనందం, మనకేదో సుపీరియర్గా ఫీల్ అయ్యి ఒక ఆనందం ఉంటుంది. అలాగే ఈమెను చేశారు. అయితే ఇప్పుడు ఎలిమినేట్ చేయడానికి కారణం ఏంటంటే, ఒకటి ఏం చెప్తున్నారంటే మాధురి, తనుజ, సంజన, రీతు చౌదరి, గౌరవ్, పవన్, రాము రాథోడ్ వీళ్ళందరూ కూడా నామినేషన్లో ఉన్నారు. ముఖ్యంగా గౌరవ్ ఎలిమినేట్ అవుతారనేది అందరూ అనుకున్నారు, ఎందుకంటే అతను ఆన్లైన్లో అతని పరిస్థితి చూసి. కానీ గౌరవ్ కాదు, ఇప్పుడు ఈమెను దివ్వెల మాధురిని ఎలిమినేట్ చేస్తున్నారని చెప్తున్నారు. దీంతో చాలామంది షాక్ అవుతున్నారు, అదేంటి ఆమెకి అంత నెగిటివిటీ తగ్గింది కదా, ఆమెను ఎందుకు చేస్తున్నారు అని. ఇక్కడ ఇంకొక కాన్స్పిరసీ థియరీ బయటకు వచ్చింది. అదేంటంటే ఈ అవమానాలన్నీ చూసి దివ్య మాధురి అక్కడ బాధపడుతుంది, ఎందుకు ఇలాగా మనం బాధపడాలి, ఫేస్ చేయాలి, ఆ తొక్కలో డబ్బులు మనకు బిజినెస్లో ఇక్కడ ఎంతో, ఎందుకంటే ఈమె మొత్తం చూసుకునేది. సో ఇప్పుడు దానివల్ల అమెరికా అక్కడ నష్టం జరుగుతుంది. నష్టం జరిగినప్పుడు మేము ఖాళీగా ఉంటే ఈ రెమ్యునరేషన్ కోసము పాపులారిటీ కోసం పనిచేయాలి. ఆమెకు ఆల్రెడీ పాపులారిటీ ఉంది, ఇంతకంటే ఎక్కువ సంపాదిస్తుంది బయట ఉండి, కాబట్టి ఆమె ఎందుకు అక్కడ పోయి బాధలు పడాలి, చాలులే ఇది అనేది దువ్వాడ శ్రీను డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. పైగా ఆయన అనేక సార్లు చెప్పాడు, మేమిద్దరం ఎప్పుడు విడిపోయలేము, 4 ఏళ్ళుగా కలిసే ఉన్నాం, ప్రతిరోజు మేము ఒకరోజు కూడా విడిపోయలేము, ఇన్ని రోజులు విడిపోవడం నాకు కూడా బాధగానే ఉందని ఆయన చెప్పాడు. ఆమె కూడా ఏడ్చుకుంటూనే వచ్చానని చెప్పింది. సో ఇవన్నీ చూసినప్పుడు దువ్వాడ ఒత్తిడి వల్లనే నాగార్జున మీద ప్రెజర్ చేసి ఆమె ఉండదు వచ్చేస్తుందని చెప్పి, ఆమె కూడా నేను వచ్చేస్తాను ఇంక చాలులే.